ఇవాళ మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలే ప్రారంభం కానుంది. హైదరాబాద్ హైటెక్స్ వేదికగా సాయంత్రం 6:30 గంటలకు గ్రాండ్ ఫినాలే ఉంటుంది. ఇప్పటికే హైటెక్స్ కి చేరుకున్నారు Miss World Contestants. టూరిజం శాఖ మిస్ వరల్డ్ ఆర్గనైజర్ భారీ ఏర్పాట్లు చేసింది. ఇక ఫైనల్ కు 3500 మంది అతిథులతో పాటు 2017 మిస్ వరల్డ్ Manushi Chhillar రానున్నారు. బాలీవుడ్ తార Jacqueline Fernandez, Ishaan Khatter special live show ఉండనుంది. నటుడు సోను సూద్, సుధారెడ్డి, 2014 Miss England Kareena Terrell Miss World న్యాయ నిర్ణేతలుగా ఉండనున్నారు. ఈ ఫినాలేకు చీఫ్ గెస్ట్ గా సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతారు. రెట్టికా మిస్ వరల్డ్ గ్రాండ్ ఫినాలేపై మరిన్ని డీటెయిల్స్ నరేందర్ లైవ్ లో అందిస్తారు. నరేందర్, డీటెయిల్స్ ఏంటి?
తెలంగాణ జరూర్ ఆనా అంటూ జరుగుతున్న ఈ మిస్ వరల్డ్ పోటీలు అయితే ఫైనల్ ఘట్టానికి చేరుకున్నాయి. ఈ రోజు సాయంత్రం 6:30 నుంచి వెళ్ళి రాత్రి 10:30 వరకు కూడా ఈ పోటీలు హైటెక్స్లో జరగబోతున్నాయి. దీనికి సంబంధించి కూడా భారీ ఏర్పాట్లు చేశారు. హైటెక్స్ని హాల్ నెంబర్ 4లో జరుగుతున్న హైటెక్స్లో మొత్తం అంగరంగ వైభవంగా అయితే దాన్ని తీర్చిదిద్దారని చెప్పాలి. మొత్తం దాన్ని మేక్ ఓవర్ కూడా చేశారు. దీనికి సంబంధించి ఈవెంట్కి సంబంధించి మొత్తం కూడా ముంబైకి సంబంధించిన ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీకి అయితే ఇచ్చారు. దీనికోసం ఈ ఫైనల్ ఈ ఒక్కరోజు జరిగే, అంటే దాదాపుగా 3 నుంచి 4 గంటల మధ్య జరిగే ఈ ఒక్క ఈవెంట్కే 7 కోట్ల పైన కూడా ఖర్చు పెడుతున్నారు. అయితే ఈ ఈవెంట్కి సంబంధించి మొత్తం కూడా లైవ్ టెలికాస్ట్ అయితే జరగనుంది సోనీ లీవ్లో. దీంతో పాటుగా ఈవెంట్లో 3500 మంది వచ్చే విధంగా కూడా స్పెషల్గా అరేంజ్మెంట్స్ అయితే చేశారు. ఇందులో 1000 మంది నార్మల్ పీపుల్ని కూడా అలో చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించి పాసెస్ కూడా గతంలోనే ఇష్యూ చేశామని టూరిజం శాఖ ప్రకటించింది. ఇక మిగతా వాళ్ళు కూడా కొంతమంది టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీలు వస్తున్నారు, పొలిటీషియన్స్ వస్తున్నారు. ఈవెంట్కి మెయిన్గా చెప్పాలంటే మన సీఎం రేవంత్ రెడ్డి కూడా చీఫ్ గెస్ట్గా హాజరవుతున్నాడు. దీంతో పాటుగా మెయిన్గా చూసుకున్నట్టయితే ఈ ఈవెంట్లో దాదాపుగా 100 మంది పైగా స్పెషల్ గెస్టులు అయితే ఉన్నారు. అందులో కొంతమంది టాలీవుడ్, బాలీవుడ్ యాక్టర్స్ ఉన్నారు. ఇప్పటివరకు ఎక్కడ మిస్ వరల్డ్ జరిగినా కూడా సినిమా ఇండస్ట్రీ సందడి ఎక్కువ కనిపిస్తుంటుంది. కానీ మన హైదరాబాద్లో జరుగుతున్న ఈ ఈవెంట్లో డే 1 నుంచి వెళ్ళి కూడా ఓన్లీ ప్రెస్ కాన్ఫరెన్స్ Sonu Sood కనిపించాడు. ఎక్కడైతే మనము మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ అందరికీ కూడా తెలంగాణకు సంబంధించిన అంటే welcome dinner ఇచ్చామో ఆ రోజు ఒక నాగార్జున తప్ప ఎవరు పెద్దగా ఇండస్ట్రీ వాళ్ళు ఎవరు పెద్దగా ఎక్కడ వచ్చినట్టు కూడా కనిపించట్లేదు. అయితే ఈ ఫైనల్కి మాత్రం అందరినీ ఇన్వైట్ చేస్తున్నట్లు ఆ టూరిజం శాఖ ప్రకటించింది. ముఖ్యంగా ఇందులో 40 మంది పోటీ పడనున్నారు. ఈ 40 మందికి సంబంధించింది కూడా ఇప్పటికే 16 మంది అయితే బెర్త్ కన్ఫర్మ్ చేసుకున్నారు. మిగతా 24 మందిని కూడా ఈరోజు బిఫోర్ ఫైనల్కి ముందు జరిగే క్వార్టర్స్లో మీ 24 మందిని న్యాయ నిర్ణేతలు సెలెక్ట్ చేస్తారు. అందులో జ్యూరీ మెంబర్లో సోను సూద్ ఒకరు ఉన్నారు, మిస్ వరల్డ్ CEO Julia Morley ఉంది. అలాగే ప్రజెంట్ మిస్ వరల్డ్ ఎవరైతే ఉన్నారో Christina one of the member, దాంతోపాటు హైదరాబాద్కి చెందిన బిజినెస్ ఉమెన్ సుధారెడ్డి కూడా దీంట్లో ఉన్నారు. అండ్ మాజీ విశ్వసుందరి కూడా Manushi Chhillar దీనికి స్పెషల్ అట్రాక్షన్గా వస్తుంది. ఆమె కూడా వన్ ఆఫ్ the jury మెంబర్గా ఉంది. అంటే విశిష్ట అతిథిగా ఆమెను పిలిచారు అండ్ జ్యూరీ మెంబర్ కూడా ఆమె కూడా ఉంటుంది. అండ్ ఈ 40 మందిలో నుంచి కూడా స్క్రూటినీ ఉంటుంది. అంటే మొత్తం ఈ మిస్ వరల్డ్లో పార్టిసిపేట్ చేస్తున్న 109 దేశాలకు సంబంధించిన కంటెస్టెంట్స్ని 4 టీంలుగా విభజించి 6 కేటగిరీల్లో పోటీలు కండక్ట్ చేస్తున్నారు. ఆ 4 టీంలలో కూడా ఒకటి ఆఫ్రికన్, యూరోపియన్ కావచ్చు, ఇటు ఏషియన్ కంట్రీస్, అమెరికన్ కంట్రీస్ వంటి 4 టీంలు విభజించారు. అందులో ఇప్పుడు వచ్చే ఈ రోజు పార్టిసిపేట్ చేసే 40 మందిలో ఈచ్ కాంటినెంటల్ నుంచి 10 మంది ఉంటారు. ఆ 10 మంది నుంచి వెళ్ళి 40 మంది నుంచి 20 మందిని సెలెక్ట్ చేస్తారు. ఆ 20 మంది కూడా ఒక్కొక్క కాంటినెంటల్ నుంచి వెళ్ళి 5గురు ఉంటారు. దాని తర్వాత మళ్ళీ షార్ట్ లిస్ట్లో 8 మందిని సెలెక్ట్ చేస్తారు. 8 మందిలో నుంచి వెళ్ళి ఫైనల్గా నలుగురిని సెలెక్ట్ చేస్తారు. ఆ నలుగురిలోనే ఒకరు విన్నరు, మిగతా ముగ్గురిని రన్నరప్గా ప్రకటిస్తారు. ఆ విన్నర్కి కూడా ప్రజెంట్ ఉన్న మిస్ వరల్డ్ దాదాపుగా 6.21 కోట్ల విలువ గల కిరీటాన్ని అయితే ఆమె బహుకరించనుంది. దీంతోపాటు ఇటు జూలియా మోర్లీ కావచ్చు, చీఫ్ గెస్ట్ కావచ్చు సీఎం రేవంత్ రెడ్డి ఫైనల్ విజేతనైతే ప్రకటించే అవకాశం ఉంది. ఇక దీనికి సంబంధించింది ఈవెంట్, ఫైనల్ ఈవెంట్కి సంబంధించింది స్పెషల్గా కొన్ని డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉన్నాయి. జాక్వలిన్ ఫెర్నాండెస్తో స్పెషల్ షో అయితే ఏర్పాటు చేస్తున్నారు, లైవ్ షో ఉంది. అయితే ఇది కాకుండా కూడా ఈ మిస్ వరల్డ్ అనేది ఓన్లీ అందం ఒక్కటే కాదు, బ్యూటీ విత్ ఎ పర్పస్ అనే కాన్సెప్ట్లో జరుగుతుంది. అందులో భాగంగానే మనం చూసుకోవచ్చు 20 రోజుల నుంచి కూడా తెలంగాణలో జరుగుతున్న తెలంగాణలో ఎక్కడెక్కడైతే టూరిజం ఉందో ఆ టూరిజాన్ని గ్లోబల్ మ్యాప్ పై తీసుకొచ్చేందుకు వీళ్ళతో స్పెషల్గా టూర్లు అయితే ప్లాన్ చేసింది టూరిజం శాఖ. అందులో భాగంగానే ఇటు వాళ్ళు యాదగిరిగుట్ట విజిట్ చేశారు, మహబూబ్ నగర్లోని పిల్లల మర్రికి వెళ్ళారు, ఇటు రామప్ప టెంపుల్ కావచ్చు, 1000 స్తంభాల గుడి కావచ్చు, భద్రకాళి టెంపుల్ కావచ్చు, ఇక్కడ మన హ్యాండ్లూమ్ని ప్రమోట్ చేసేందుకు భూదాన్ పోచంపల్లి ఉన్న హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ కావచ్చు, వీటన్నిటి కూడా కంటెస్టెంట్స్ అయితే తీసుకెళ్లి వాళ్ళతో సోషల్ మీడియాలో అండ్ టీవీ ఛానల్లో స్పెషల్గా ఇంటర్వ్యూలు ఇప్పించారు, సోషల్ మీడియాలో కూడా పోస్టులు పెట్టించారు. అయితే తెలంగాణ టూరిజాన్ని ప్రమోట్ చేసేందుకు ఇది ఒక చక్కని వేదిక, ప్రమోషన్కి ఇది ఎంతో ఉపయోగపడుతుందని రాష్ట్ర ప్రభుత్వం కూడా భావించింది. ఇందులో భాగంగానే వాళ్ళందరినీ వివిధ టూరిస్ట్ ప్లేస్లకు అయితే తిప్పారు. ఈవెన్ హైదరాబాద్లో కూడా చార్మినార్కు తీసుకెళ్లారు, చౌమహల్లా ప్యాలెస్లో స్పెషల్గా డిన్నర్ ఇచ్చారు, దాంతోపాటు సెక్రటరియట్కి విజిట్ చేశారు. ఇంకా కొన్ని మెడికల్ టూరిజం భాగంగా కొన్ని ప్రైవేట్ హాస్పిటల్ కూడా విజిట్ చేశారు ఈ మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్. అయితే మొత్తం చూసుకున్నట్టే బ్యూటీ విత్ పర్పస్లో భాగంగా మొత్తం 108, 109 దేశాలకు సంబంధించిన కంటెస్టెంట్లు వాళ్ళకి సంబంధించిన ఒక్కొక్కరు వాళ్ళ బ్యూటీ వెనకాల ఉన్న ప్రాజెక్ట్ ఏంటి, ఆ ప్రాజెక్టుకి సంబంధించింది డే 1 నుంచి కూడా పూర్తిగా వివరిస్తూ వస్తూనే ఉన్నారు. ఒక్కొక్కరు ఒక ప్రాజెక్టు కోసం వర్క్ చేస్తున్నామన్నారు. కొంతమంది అనాథ పిల్లల కోసం చదువు కావచ్చు, ఇటు వాళ్ళకి ఫుడ్ లేక ఇబ్బంది పడుతున్న దాని గురించి కావచ్చు, పెరుగుతున్న పొల్యూషన్ కావచ్చు, లేకపోతే చాలామందికి మెంటల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి, ఇంటర్నల్గా ఆర్గాన్స్ డోనర్కి సంబంధించింది కావచ్చు, లేదంటే కొన్ని కంట్రీలలో ఇప్పటికీ కూడా చిన్నపిల్లల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కావచ్చు, లేదంటే ఆత్మహత్యల మీద కావచ్చు, ఇలాంటి అన్నిటి మీద కూడా మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ తమ గళాన్ని వినిపించారు. తాము పడ్డ కష్టాలు కావచ్చు, తాము చూసిన కష్టాలు, వాటన్నిటిని కూడా గ్లోబల్ మీడియా ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇందులో భాగంగానే ఈ రోజు కూడా ఫైనల్స్లో వీళ్ళకి సంబంధించింది ఓన్లీ ఒక ర్యాంప్ వాక్ ఒకటే ఉండదు, ఫ్యాషన్ షో ఒకటే ఉండదు, దానికి సంబంధించింది కూడా మనం చూసుకోవచ్చు. మిస్ వరల్డ్లో మొత్తం 6 కేటగిరీలో పోటీలు జరిగినాయి. అందులో టాలెంట్ షో, టాలెంట్ సంబంధించింది ఉంది, ఫ్యాషన్కి సంబంధించి ఉంది, మల్టీమీడియా ఉంది, దాంతోపాటు హెడ్ టు హెడ్ ఛాలెంజ్ ఉంది, బ్యూటీ విత్ ఏ పర్పస్ అనే ఒక ఈవెంట్ కూడా కండక్ట్ చేశారు. దాంట్లో కూడా ఇండివిజువల్గా ఇప్పటివరకు జరిగిన 5 ఈవెంట్లలో కూడా 5కు సంబంధించిన విన్నర్స్ని కూడా అనౌన్స్ చేశారు. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే వేల్స్ అండ్ ఇండోనేషియాకు సంబంధించిన ఇద్దరు కంటెస్టెంట్స్ రెండు రెండు విభాగాల్లో విన్నర్గా నిలిచారు. ఒకటి బ్యూటీ విత్ పర్పస్గా నిలిచారు, ఒకరు స్పోర్ట్స్ ఈవెంట్లో నిలిచారు. ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క కేటగిరీలో విజేతను అయితే ఇప్పటికే ప్రకటించింది. 16 మందికి సంబంధించిన లిస్టు కూడా మన దగ్గర ఉంది. అయితే మిగతా 24 మంది మాత్రం ఎవరు అనేది ఈరోజు మిస్ వరల్డ్ ఫినాలే జరిగే ముందు వీళ్ళు సోషల్ మీడియా త్రూ అనౌన్స్ చేస్తారు, లేదంటే సోనీ లైవ్లో కూడా వస్తుంది. మొత్తానికైతే ఈరోజు 9:30 నుంచి 10:30 మధ్యలో విన్నర్ ఎవరు అనేది తెలుస్తుంది. వాళ్ళకి దాదాపు 8 కోట్లకు పైగా కూడా ప్రైజ్ మనీ దక్కే అవకాశం అయితే ఉంది. జ్యోతి.